చిచ్చు, నాకన్నా కదా ఎడవద్దు, ఓకేనా? జో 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 ఏడవకు ఏడవకు.
ఏమైందండి? పాప ఎందుకు ఏడుస్తుంది?
నాకు తెలియదు
మీ అరచేతిని వెనక్కి తిప్పి తన పొట్ట మీద ఉంచి మరియు మరో చేతిని మీ నుదుటి మీద ఉంచి మీ వేడి తన వేడిని పోల్చండి.
లత, కొంచెం చల్లగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? తను నేను జో కొడుతున్నాను కానీ ఇంకా ఏడుస్తుంది. కొంచెం నువ్వు వస్తావా?
అబ్బా, నేను తలస్నానం చేస్తున్నాను, అయినా అసలు ఎందుకు ఏడుస్తుంది? కొంచెం మీరు చూడొచ్చు కదా. అదే మనకి నర్సు వివరించి చూపించింది కదా.
ఓ కేఎంసీయా?
అవును అదే, మీకు గుర్తుందా?
నాకు కొంచెం గుర్తుంది లత.
నేను మీకు వివరిస్తాను. మొదట సౌకర్యంగా ఒక చోటు చూసుకొని కూర్చోండి. మీ వెనక భాగం ఆనుకోవడానికి ఉండేలాగా ఉండాలి, చూసుకోండి.
తర్వాత
జాగ్రత్తగా తన బట్టలు తీసేయండి.
పాప సాక్సు, నాపి, ఒక బుజ్జి టోపీ వేసుకుంది. తర్వాత ఏం చేయాలి?
ఇప్పుడు నిదానంగా పాపని ఎత్తుకోండి. కుర్చీలో సౌకర్యంగా కూర్చోండి. పాపని మీ ఛాతి మధ్యలో ఉంచి పట్టుకోండి. పాప శరీరం మీ శరీరానికి తాకేలా ఉండాలి. పాప మొహము ఎడమ వైపుకి తిప్పి పెట్టండి.
లత, పాప చాలా ముద్దుగా ఉంది తెలుసా?
<laughs> నాకు తెలుసండి. ఇప్పుడు నిదానంగా తన చేతులు మరియు కాళ్ళు పరిచి పట్టి బయటికి తీయండి. తనకు ఆసరాగా మీ చేయి తన కింద పెట్టండి.
బంగారు తల్లి, నేను ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకుంటానని ప్రమాణం చేస్తున్నాను రా.
తరచుగా కేఎంసీ చేయడం ద్వారా బిడ్డకి కుటుంబంతో ఉండే బంధం మెరుగుపడుతుంది మరియు అప్పుడే పుట్టిన బిడ్డను చూసుకోవడానికి తల్లిదండ్రులుగా మనం కూడా ధైర్యంగా ఉంటాము.
బచ్చు,
ఇప్పుడు మరింత మద్దతు కోసం మిమ్మల్ని పాపని బట్టతో చుట్టేస్తాను. అది బిడ్డ మరింత బరువు పెరగడానికి, మంచి ఎదుగుదలకి మరియు తెలివితేటలు పెరగడానికి తోడ్పడుతుంది. కేఎంసీ ద్వారా బిడ్డకి మనం బాగా చూసుకుంటామనే భరోసా కలగడం వల్ల వారి యొక్క ధైర్యాన్ని పెంచుతుంది. బాగా లూజ్గా ఉందా?
ఏం లేదు, ఇలా పాపకు నచ్చినట్టుంది. చూడు ఎలా నవ్వుతుందో.
<laughs> ఇప్పటి నుంచి మీరే చేయండి.
సరే చేస్తాను.
<laughs>
దో, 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 దో.